Hi friends, Suresh పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కొన్నాడో చూద్దాం రండి ఫ్రెండ్స్.
హాఫ్ డే మాత్రమే పర్మిషన్ తీసుకున్నాను. అయితే బ్యాంక్లో అమౌంట్ డ్రా చేసి రాజేష్కి హాస్పిటల్లో బిల్ పే చేసి త్వరగా వెళ్ళిపోవాలి.
Token number 7.
Amount అయితే డ్రా చేశాను. ఇక రాజేష్ని మీట్ అవ్వాలి. హాయ్ రాజేష్, అమ్మకి ఎలా ఉంది?
అలాగే ఉంది సురేష్. ఇమీడియట్గా సర్జరీ చేయాలని చెప్తున్నారు డాక్టర్స్.
ఇదిగో రాజేష్, నేను సర్జరీకి కావాల్సిన అమౌంట్ తీసుకొచ్చాను. అమ్మకి ఆపరేషన్ జరిగించు.
చాలా thanks Suresh.
Thanks నాకు కాదు రాజేష్, నాకు ఈ ఆలోచన ఇచ్చిన దేవునికి చెప్పు. నన్ను ఇవ్వగలిగే స్థితిలో ఉంచాడు కాబట్టే నేను నీకు సహాయం చేయగలిగాను. లేదంటే నేను ఏమీ చేయగలిగేవాడిని కాదు.
నిజమే, నేను ఎప్పుడూ కూడా నా బిజినెస్లో దేవునికి స్థానం ఇవ్వలేదు. నా తెలివి నన్ను బ్రతికిస్తుందని చాలా గర్వపడ్డాను. అయినప్పటికీ దేవుని ప్రేమ నన్ను ఈ రోజున ఆదుకుంది. దేవునికే స్తుతులు. ఇక నుండి నేను దేవుని అడుగుజాడల్లో నడుస్తాను. ఆదుకునేవాడు, ఆదరించేవాడు ఆయనే అని గ్రహించాను.
అమ్మకి నయమైపోతుంది, ఏమీ కంగారు పడకు. ప్రార్థన చేద్దాము. నేను ఇక స్టార్ట్ అవుతాను రాజేష్, అమ్మ జాగ్రత్త.
Yes sir, please tell me.
Patient name Swarnakumari. Bill amount pay చేసాం సర్జరీకి. సర్జరీ డీటెయిల్స్ కోసం డాక్టర్తో మాట్లాడాలి.
Sure sir, డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తాను. Please wait.
Help అయితే చేయగలిగాను, కానీ ముందున్న సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడానికి దేవుడే నాకు సహాయం చేయాలి.
ఏమండి, అదే మన నిఖిల్ స్కూల్ గురించి ఏం ఆలోచించారు?
ఆ స్కూల్ ఎడ్యుకేషన్ అంత క్వాలిటీ లేదంటున్నారు సింధు. చూద్దాం నెక్స్ట్ ఇయర్కి.
అదేంటండి అలా అంటున్నారు? మనమంతా డిసైడ్ చేసుకున్నాం కదా ఆల్రెడీ.
అదే మన ఇంటి ఎదురుగా పాల్ ఉన్నాడు కదా, వాళ్ళ పిల్లలు కూడా అక్కడే చదువుకుంటున్నారు. పాల్ని ఎంక్వైరీ చేస్తే చెప్పాడు స్కూల్ ఫీడ్బ్యాక్ అంత మంచిగా లేదని. సో 1 ఇయర్ వెయిట్ చేయడం మంచిది. నాకెందుకో ఈ పరిస్థితుల్లో తొందరపడడం అంత మంచిది కాదనిపిస్తుంది. వెయిట్ చేసి చూద్దాము.
అవునా, సర్లేండి.
ఏంటి తను సింధులో ఉంది? హాయ్ సింధు, ఎలా ఉన్నావు?
హలో రాజేష్ గారు, బాగున్నారా?
బాగున్నామండి.
మీ అమ్మగారికి బాగోలేదని చెప్పారు సురేష్, ఇప్పుడు ఎలా ఉన్నారు?
ఆ దేవుని కృప, మీ వారి సాయం వల్ల ఈ రోజున మేమందరం కులాసాగా ఉన్నాము.
మా వారి సాయమా?
అదేంటమ్మా అంత పెద్ద సాయం చేసి కూడా ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు? మొన్ననే కదా 1 మంత్ బ్యాక్ మా మదర్ ఆపరేషన్కి 10 lakhs amount help చేశారు. చాలా చాలా thanks అమ్మా, మీ మేలుని మర్చిపోలేను. అసలు అమౌంట్ తిరిగి ఇవ్వగలనో లేదో అని కూడా ఆలోచించకుండా నా ఎమర్జెన్సీని అర్థం చేసుకుని నాకెంతో సాయం చేసిన మీ కుటుంబానికి దేవుని దీవెనలు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. నాకు అమౌంట్ వచ్చేవి ఉన్నాయి, రాగానే తిరిగి ఇచ్చేస్తాను.
సరేనండి, ఉంటాను. అంటే ఈయన నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా బాబు కోసం ఉంచిన అమౌంట్ని ఫ్రెండ్స్కి దానం చేశారనమాట. మళ్ళీ బాబు స్కూల్లో క్వాలిటీ లేదు అది ఇది అని నాకు అబద్ధం చెప్తారా? ఈయనింటికి రానివ్వు, చెప్తాను.
ఏంటి ఇల్లంతా ఇలా చిందరవందరగా ఉంది?
ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఫస్ట్ మీరు మన బాబు స్కూల్ కోసం అని సేవ్ చేసిన అమౌంట్ని ఎందుకు డ్రా చేశారో చెప్పండి.
సింధు, అది అది
ఆపండి, ఇంకా నాకేదో అబద్ధం చెప్పి నన్ను మభ్యపెట్టాలని చూడకండి. ఏ విషయం చెప్పినా కానీ బైబిల్లో ఇలా ఉంది అలా ఉంది అని చెప్తారు కదా, మరి అబద్ధికులు పరలోకరాజ్యం చేరలేరని మీ బైబిల్లో లేదా? ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా కానీ, నా ఆరోగ్యం ఎప్పటికప్పుడు సరిగ్గా లేకపోయినప్పటికి కూడా మన బాబు స్టడీస్ గురించి ఆలోచించి నేను ఎప్పుడు ప్రతిదీ ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకుంటూ వస్తుంటే మీరేమో ఇలా దాన ధర్మాలు చేస్తూ తిరగండి.
సింధు, నేను ఎప్పుడూ ఎటువంటి అబద్ధము చెప్పలేదు.
ఇక చాలు, ఆపండి. నిజాన్ని దాచడం కూడా అబద్ధం చెప్పడం కిందే నా దృష్టిలో. మీ వల్లనే కదా మన బాబు మంచి స్కూల్లో జాయిన్ అవ్వడం ఆగిపోయింది.
సింధు, నేను నీకు ఆ స్కూల్ గురించి ఆల్రెడీ చెప్పాను. అందులో ఎలాంటి అబద్ధము లేదు.
చాలే, ఇంకా ఆపండి. మీరు చెప్పేవన్నీ అబద్ధాలే. ఇంకా నేను మీతో ఒక్క క్షణం కూడా ఉండలేను.
సింధు, నువ్వు నేను చెప్పేది విను. లేనిపోనివన్నీ ఊహించుకుని ఇష్యూని పెద్ద చేయకు.
మీతో ఉంటే బాబు కూడా మీలాగే తయారవుతాడు. నేను నా బాబు మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. మీరొక్కళ్ళే మీ ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇంట్లో ఉండండి.
దేవా, నిన్ను నమ్మిన వారిని నీవెన్నడూ ఎడబాయువాడివి కాదు కదా. నీవు మాకెల్లప్పుడూ తోడుగా ఉండే దేవుడవని మేము నమ్ముతున్నాం తండ్రి. ప్రభువా, నీ మార్గంలో నడిచి వారికి ఎదురయ్యే శ్రమలలో, ఆపదలలో, ప్రతి విషయంలోనూ నీవు తోడుగా ఉండి నడిపించేవాడవని నమ్ముతుండగా తండ్రి, నా జీవితంలో కలిగిన ఈ శ్రమ నుంచి నన్ను విడిపించండి. మా కుటుంబంలో సమాధానమును దయచేయండి. సమాధానకర్తవైన దేవా, మీరే సమాధానమును అనుగ్రహించమని వేడుకుంటూ యేసు నామమున ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్.
మమ్మీ, ఏంటి ఇప్పుడొచ్చావు? పర్మిషన్ తీసుకున్నావంట కదా ఎమర్జెన్సీ అని, ఏమైంది?
అదంతా తర్వాత మాట్లాడతాను, కానీ ముందు నువ్వు బ్యాగ్ తీసుకునిరా, మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం.